మీరు కూడా మాతో పాటు గొంతు కలపాలని కోరుతూ ఓ మంచి పాట నిన్న ఇదివరకే పాడాం, కొంతమంది ఉన్నారు. ప్రతిదానికి కూడా మన సమస్యను మనం పరిష్కరించుకోవాలంటే ఈరోజు సంఘం అనేది అవసరం. అలాంటి సంఘాల్లో ముఖ్యమైనది మన విద్యార్థి సంఘం. మన సంఘాన్ని మరింత బలోపేతం చేస్తూ మనకు జరుగుతున్న అన్యాయాన్ని ఎదిరించడానికి నేను వస్తున్నాను. అరే మీరు కూడా వస్తారా రారా అని అడుగుతున్నారు. అరే రండి రో రండన్న, సంఘం పెడదాము సంగతేందో చూద్దాము. రండి రో రెండన్న, సంఘం పెడదాము
సంగతేందో చూద్దాము. రండి రో రండన్న.
అరే రండి రో రెండన్న, సంఘం పెడదాము సంగతేందో చూద్దాము. రండి రో రెండన్న, సంఘం పెడదాము
సంగతేందో చూద్దాము. రండి రో రండన్న.
అరే రండి రో, అరే రండి రో, అరే రండి రో రెండన్న, సంఘం పెడదాము సంగతేందో చూద్దాము. రండి రో రెండన్న, సంఘం పెడదాము
సంగతేందో చూద్దాము. రండి రో రెండన్న.
ఆటో తోలినోడా, బస్సు నడిపినోడా, రే ఆకలి పేగులోడా, రే పెన్ను పట్టినోడా, అరే వస్తావా రావా ఉద్యమాలతోవా,
వస్తావా రావా ఉద్యమాలతో,
అరే వస్తావా రావా ఉద్యమాలతోవా,
వస్తావా రావా.
నగదన కర నగదన కర నగదన కర నగదన కర నగదన కరణాం వస్తావా రావా నగదన కరణాం నా, అరే నగదన కరణాం నా, అరే వస్తావా రావా ఉద్యమాలతోవా, అరే వస్తావా రావా ఉద్యమాలతోవా, అరే నగదన కర నగదన కర నగదన కర నగదన కర నగదన కరణాం నా, అరే నగదన కరణాం నా, అరే నగదన కరణాం నా, అరే కూలికి లేనివాడా, అరే ఆకలి పేగులోడా, అరే పెన్ను పట్టినోడా, బస్సు, అరే బస్సు తోలినోడా, డప్పు కొట్టినోడా, అరే వస్తావా రావా ఉద్యమాలతోవా,
వస్తావా రావా, వస్తావా రావా, వస్తావా రావా, వస్తావా రావా, వస్తావా రావా,
వస్తావా రావా ఉద్యమాలతోవా,
వస్తావా రావా ఉద్యమాలతో.
అరే నగదన కర నగదన కర నగదన కర నగదన నగదన కరణాం నా, అరే నగదన కరణాం నా, అరే నగదన కరణాం నా, అరే నగదన కరణాం నా, వస్తావా రావా. అయితే మిత్రులారా, ఈ రోజు మన సంఘం